తిరుపతి శ్రీకాళహస్తిలోని బీసీ హాస్టల్లో 16 మంది విద్యార్థులకు అస్వస్థత. శ్రీకాళహస్తి పట్టణంలోని బీసీ హాస్టల్లో 16 మంది విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయింది. మంగళవారం టిఫిన్ చేసిన విద్యార్థులకు మోషన్స్, వామిటింగ్ అయి కడుపు నొప్పితో ఇబ్బంది పడ్డారు. కడుపు నొప్పి తగ్గకపోవడంతో శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్కి తీసుకువచ్చారు. డాక్టర్లు విద్యార్థులకు చికిత్స అందిస్తున్నారు. 16 మంది విద్యార్థులలో నలుగురు విద్యార్థుల పరిస్థితి ఇబ్బందిగా ఉందని డాక్టర్లు తెలిపారు.
చట్నీ దాంట్లో వేసింది ఇడ్లీ. సార్, చట్నీ బాగానే ఉంది. కడుపు నొప్పి ఎక్కువ చేసింది.
ఎంతమంది?
13 మంది.
ఇడ్లీ పుల్లగా ఉందా, బాగా ఉంది, ఎట్లుంది?
పుల్లగానే ఉంది.
సార్ చెప్పా వాడడానికి?
చెప్పాం.
ఏం చెప్పాడు సార్?
సార్ ఏం చెప్పలా.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. కడివేటి చంద్రశేఖర్ 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.